Prabhuji వారు ఇప్పుడు శ్యామనారాయణ లాల్ అనే వకీల్ ఇంట్లో ఉన్నారు. అప్పుడు సన్నివేశం జరిగింది. ఒక పేదతను వారి పాదాల దగ్గర వచ్చి నమస్కారం చేసి, అయ్యా మీరు నన్ను రక్షించాలి, మీరు రక్షించాను అంటే తప్ప మేము పాదాలు వదలను అని నిజంగానే పాదాలు పట్టుకున్నాడు. అంటే ఆయన సరే అలాగే పాదాలు వదులు అన్నారు. అలా ఉంటుందో చూడండి లోకం యొక్క స్వభావం. ఓ గ్రామంలో అతను ధర్మాత్ముడిగా ఉండేవాడు, తప్పుడు పని చేసేవాడు కాదు. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు అన్యాయంగా ప్రవర్తించేవారు. పోన్లండి ఎవరి దారిలో వాళ్ళు ప్రవర్తిస్తారు, కానీ ఈ తప్పు చేసేటువంటి వాళ్ళకి తిన్నగా ప్రవర్తించేవాడంటే నచ్చదు. నువ్వు కూడా మాలాగే ఉండాలి, నువ్వు వేరే దారిలో ఎందుకుంటావు అని ప్రశ్నిస్తారు. అది నిజంగా మన జీవితంలో అలాంటి అనుభవాలు ఉంటాయి. ఏంటి నీ గొప్ప ఏంటి, నువ్వు అలా ఎందుకు చేయాలి, మాతో పాటు ఎందుకు కలవు, ఇలా మాట్లాడతారు. అంటే మంచిగా ఉండేవాళ్ళు కూడా అడ్డదారిలో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అతను ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏం చేశారు వీళ్ళు, ఇతను తిక్క కుదర్చాలి, మన దగ్గర ఉంటూ మనతో కలవకుండా నే ఒంటెత్తుగా ఉంటాడా, ధర్మం అంటాడా అని వాళ్ళకి పట్టుకుంది. ఏం చేశారు, ఒక వృద్ధ దంపతులు ఉన్నారు. అందులో వృద్ధురాలు మరణించింది. వీళ్ళే కత్తితో పొడిచి ఈ కుర్రాడు అంటే ఈ ఇతని యొక్క కుర్రాడు పొడిచాడు అని ఇతని పైన పోలీస్ కేసు పెట్టారు. వచ్చిన కర్మ అంటే ఇతని దగ్గర డబ్బు లేదు, ధర్మాత్ముడే తప్ప డబ్బు సంపాదన చేయలేదు. మరి ప్లీడర్ చేత వాదింప చేయాలి అంటే డబ్బు కావాలి, ఖర్చు పెట్టడానికి సొమ్ము లేదు. ఏం చేస్తాడు? కోర్టుకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఏడుస్తూ కూర్చున్నాడు. ఏం చేస్తాడు పాపం, దారి లేదు. అటువంటి స్థితిలో ఎందుకు బాబు ఏడుస్తున్నావు? ఎవరో పలకరించారు. పలకరిస్తే ఏం చెప్పను, మా అబ్బాయి మీద అబద్ధపు కేసు పెట్టారు, కూనీ కేసు కదా, మరణశిక్ష వేస్తారేమో, వాదించడానికి నాకు డబ్బు లేదు, డబ్బుంటే తప్ప ఎవరు వాదిస్తారు అని అతడు వాపోయాడు. ఒక ఆయన ఉన్నారు ఇక్కడ, శ్యామనారాయణ లాల్ని చాలా గొప్ప లాయరు. అతను ఏ కేసు చేపట్టినా తప్పనిసరిగా నెగ్గుతుంది. కానీ ఆయనకి వెయ్యి రూపాయలు ఫీజు, తక్కువ తీసుకోడు. ఏం చేస్తావు అన్నారు. వాళ్ళే ఉపాయం చెప్పారు. ఇప్పుడు వాళ్ళ గురువుగారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
నువ్వు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు, ఆయన నీకు ఉపకారం చేస్తారు అని చెప్పారు. ఎంత చిత్రంగా ఉందో చూడండి. అంటే yogi కదా, ఆయన తప్పనిసరిగా ఉపకారం చేస్తారు అని. yogi ఎందుకు ఉపకారం చేయాలి? yogi అంటే పరమాత్మ అనుసంధానం చేసే వ్యక్తి. తన మనస్సుని తీసుకెళ్ళి పరమాత్మతో కలుపుతారు. పరమాత్మతో కలిపితే ఏమవుతుంది? వాళ్లకు అందరూ తన వాళ్ళుగా అనిపిస్తారు. ఈ చిత్రమైన విషయం. మన లోపల ఆత్మ ఉంది, యోగులో ఆత్మ ఉన్నది, దేవుళ్ళ ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ ఒకటి, అందరిలో ఉండే ఆత్మ ఒకటి, దానే పరబ్రహ్మ అంటారు. మనం ఈ శరీరమే నేను అనుకుంటున్నాం కనుక మనకు ఈ శరీరం మీదే అభిమానం ఉంటుంది, బయట వాళ్ళపై ఉండదు. కానీ యోగులకు తన ఆత్మస్వరూపాన్ని అనేటువంటి అనుభూతి ఉంటుంది. కనుక చిన్న చీమలో ఉండేటువంటి జీవి ప్రా బాధపడుతున్నా వాళ్ళకి బాధ కలుగుతుంది. నేను ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్తాను. రామకృష్ణ పరమహంస కొన్నాళ్ళు పిచ్చివాడుగా ఉండేవాడు. అంటే పిచ్చివాడు అనుకునేవారు లోకం. ఆ సమయం దాటింది, మామూలు స్థితికి వచ్చారు. అప్పుడు కొందరు అడిగారు, ఏమండి అప్పుడు మీరు పిచ్చివాడుగా కనపడేవారు కదా, అప్పుడు మీ మానసిక స్థితి ఏమిటి అంటే, ఆయన సకల ప్రాణులలో ఉండేటువంటి ఆత్మను నేను అనే అనుభూతి ఉండేది, నాకు ఈ కనపడే ప్రపంచమంతా కూడా నీడల వల్లే కనపడేది అని చెప్పేవారు. చూసారా ఒక yogi అనుభవం ఎంత గొప్పదో. ఈ గొప్ప అనుభవం వలన వచ్చిన విశేషం కూడా చెప్తాను. ఆయనకు ఈ సర్వప్రాణుల్లో ఉండే చైతన్యం నేను అనే అనుభూతి ఉంది కదా. ఈ ఉన్న సమయంలో రోడ్డు పక్కన నడుస్తున్నారు. ఈ నడుస్తుంటే కాళ్ళ కింద ఈ చిన్న చిన్న గడ్డి పరకలు నలుగుతున్నాయి. నలుగుతుంటే ఆయనకి ఏమైంది, ఆ గడ్డి పరకల్లో ఉండే చైతన్యం కూడా నేనే అని అనుభూతి కలిగింది. అనుభూతి కలిగితే ఎవరో తన్ని గట్టిగా నొక్కేస్తున్నట్టుగా బాధ కలిగింది. వెంటనే అలా నిలబడున్న మనిషి పడిపోయారు. పడిపోయి దొల్లుతున్నారు. ఎంతవరకు దొల్లారు? ఆ గడ్డి దాటేంతవరకు దొల్లారు. అంటే సకల ప్రాణుల్లో ఉండేటువంటి చైతన్యం నేనే అనే అనుభూతి కొందరికి ఉంటుంది. వాళ్ళు మహాయోగులు. అటువంటి యోగస్థితి కలవాళ్లకు ఎవరికి బాధ కలిగినా వాళ్ళకి బాధ కలుగుతుంది. చూసారా? అలాగా ఇప్పుడు అవతల వ్యక్తికి బాధ కలిగితే యోగికి కూడా బాధ కలుగుతుంది. అందుకోసం yogi ఏం చేస్తారు? వాళ్ళకు ఉపకారం చేస్తారు. చూసారా ఎంత గొప్ప విషయం. అతనికి ఆ ఉపాయం నచ్చింది. శ్యామనారాయణ లాల్ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి ఆ గురువుగారి కాళ్ళు పట్టుకున్నారు. ప్రభుజీ గారి యొక్క కాళ్ళు పట్టుకున్నాడు అతను. తన కథంతా చెప్పుకున్నాడు. చెప్పుకుంటే ఆయన ఏం చేశారు, శ్యామనారాయణని పిలిచారు. పిలిచి, నువ్వు ఇతని కేసుని చేపట్టి వాదించాలి, పేదవాళ్ళకు ఉపకారం చేయాలి నాయనా అన్నారు. చూసారా, మన సంప్రదాయంలో ఇది గొప్ప విషయం. ఇప్పుడు పేదవాళ్ళకు ఉపకారం చేయడం అనేది ఈ మిషనరీలు నిర్వహిస్తారు అని చెప్పుకుంటారు. ఇది మనకు దానికి ఒక సంస్థ కాదు, మిషనరీగా నిర్వహించవలసిన అవసరం లేదు, వ్యక్తులే నిర్వహించేవారు. ఎందుకని మనకు దయా అనేది గొప్ప గుణము. ఎందుకని గొప్ప గుణము? రెండు కోణాల్లో గొప్ప గుణం. ఒకటేమిటంటే సకల ప్రాణుల్లో ఉండే ఆత్మ ఒకటే కనుక పేదవాడికి ఉపకారం చేస్తే పరమేశ్వరుడికి చేసినట్టే పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఇదొకటి. ఇక ఇంకోటి ఏంటంటే దయ వలన ఏమవుతుందంటే మనసు శుద్ధి పొందుతుంది, పాపాలు పోతాయి. దయాగుణం వలన ఇతరులకు ఉపకారం చేస్తాం, ఉపకారం చేస్తే పుణ్యం వస్తుంది. కనుక దయాగుణం చాలా గొప్పది. కనుక పేదవాళ్ళకు ఉపకారం చేయనైనా అన్నారు. ఇప్పుడు గురువు గారు చెప్పారు కదా, ఈయన అన్నాడు, నేను కోర్టుకు వెళ్ళడం మానేశానండి అన్నాడు. అంటే మీరు వచ్చారు కదా మీ వెంట ఉండడం కోసం అంటే ఆయన అన్నారు, నేనే కోర్టుకు వస్తాను అన్నారు. ఊరికే వస్తానంటే అతడు అంగీకరిస్తాడో అంగీకరించడో అని, నువ్వు ఏ విధంగా వాదిస్తావో కోర్టులో చూడాలని ఉంది అన్నారు. ఇంకేం చేస్తాడు, గురువుగారి మాట వినాలి కదా. సరే, కోర్టు ఆ కేసు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఈయన వెళ్ళారు. వెళితే శ్యామనారాయణ గారు వచ్చారు అని జడ్జి గారు సంతోషించారు. ఎందుకంటే ఆయన రావటం లేదు కదా, వాళ్ళ గురువు గారు కూడా వచ్చారు అంటే అప్పుడు ఆ గురువు గారికి ప్రత్యేకించి ఒక ఆయన కుర్చీ వేశారు. కేసు విచారణ ప్రారంభమైంది. సాక్షుల్ని విచారణ చేశారు. విచారణ చేస్తే ఆ విచారణ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. చేస్తే అబద్ధాలు కుదరవు, నిజాలు బయటపడిపోతాయి. అంతా తప్పుడు కేసు అని తేలిపోయింది. వాద ప్రతివాదాలు అయిన తర్వాత కేసు కొట్టేశారు. ఇలాగా ఆ పేదవాడు రక్షింపబడ్డాడు yogi వలన. చూశారు కనుక యోగులు అంటే మాకేం సంబంధం లేదు, ఏది ఎలా జరుగుతుందో అని వదిలేసేవాళ్ళు అంటారు. లోకంలో కొందరు వేదాంతులు, కొందరు యోగ సాధన చేసేవాళ్ళు బయట ప్రపంచంతో మాకు సంబంధం లేదు అనుకుంటారు. కానీ అందరిలో ఉండే ఆత్మ నేను అనే అనుభూతి పొందేవాళ్ళు మాత్రం పేదవాళ్ళు కూడా సహాయపడతారు. సహాయపడి వాళ్ళ మేలు కోసం ప్రయత్నం చేస్తారు. అసలు మన సంప్రదాయంలోనే ఉందండి ఆ మాట. ఏముంది? స్వస్తి ప్రజాభ్య, ప్రజలందరికీ కూడా స్వస్తి కలుగ్గాక. స్వస్తి అంటే స్వస్తి ఇది అవినాశి నామ, నాశం లేకుండుగాక ప్రజలందరికీ. ఇది ఒక ఊరికో ఓ కుటుంబానికో ఓ వంశానికో సంబంధించిన మాట కాదు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ, న్యాయ మార్గంతో, న్యాయముతో కూడిన మార్గంతో ప్రభువు ప్రజలను పరిపాలించుగాక. ప్రభువు ప్రజ న్యాయ మార్గంతో పరిపాలిస్తే అందరికీ సుఖం కలుగుతుంది, ప్రజలందరికీ కూడా సుఖం కలగాలి. ఎంత మంచి కోరిక చూడండి. ఆ విధంగా ప్రాచీనులు కోరుతూ ఉండేవాళ్ళు ఏ పుణ్యకార్యం చేసినా సరే. ఏమండి, సరే ఆ కేసు కొట్టేశారు, ఆ సమస్య తీరింది. స్వస్తి.